అందరికీ welcome back to our channel Lathasri educations. Text bookni ఎన్నిసార్లు చదివితే బాగా గుర్తుంటుంది? చదివేటప్పుడు మనం textbookni ఎలా చదవాలి? టెక్స్ట్ బుక్ ఎన్నిసార్లు చదివితే గుర్తుంటుందంటే డెఫినెట్గా 2 నుంచి 3 సార్లు అయితే textbookni చదవాలండి. అది కూడా మీరు ఒక టెక్స్ట్ బుక్ చదివేసి పక్కన పడేసి ఇంకో టెక్స్ట్ బుక్ తీసి మళ్ళీ చదివి మళ్ళీ పక్కన పడేయడం కాకుండా ఒక టెక్స్ట్ బుక్ని తీసుకుని దాన్ని ఫుల్ ప్లెజెడ్గా చదివేసి తర్వాత దానినే మళ్ళీ రిపీట్గా చదివి దాని మీద ఎగ్జామ్ అనేది రాసుకుంటే మనకి ఆల్మోస్ట్ textbookni 3 times complete చేసినట్టు అవుతుంది. టెక్స్ట్ బుక్ని చదివేటప్పుడు మనం ఈ చదివే లైన్ టు ఆల్రెడీ నేను ఇంతవరకు textbookni ఎలా చదవాలి అనే దాని మీద ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. లైన్ టు లైన్ ఎలా చదవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక పేజీని తీసుకొని ఆ పేజీలో ఒక పారాగ్రాఫ్ని తీసుకుని ఆ పారాగ్రాఫ్లో line to line each and every line కూడా చదవాలి. ఆ చదివే లైన్ని మనకి ఇంపార్టెంట్ బిట్స్ ఏవైనా ఉన్నాయి అంటే అక్కడ మనం దాన్ని రౌండ్ ఆఫ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం టెక్స్ట్ బుక్ అంతా చదివేసిన తర్వాత ఒక లెసన్ నుంచి ఇంకో లెసన్కి కొంచెం లింక్డ్ టాపిక్స్ లాగా అనిపిస్తాయి. అంటే ఇక్కడ ఉండే బిట్కి వేరే పేజ్లో వేరే లెసన్లో ఉండే బిట్కి కొంచెం కనెక్షన్ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే ఆ బిట్ని తీసుకొచ్చి ఈ బిట్ దగ్గర మనకి రాసుకోవాలి. అప్పుడు రెండింటికి వేరియేషన్ అనేది తెలుస్తుంది. అలాగే మనకి కన్ఫ్యూజన్ అయ్యే బిట్స్ ఏవైనా ఉన్నాయంటే అవన్నీ కూడా టెక్స్ట్ బుక్లో ఒక దగ్గర రాసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం ఫిజిక్స్ అండ్ సోషల్ ఇవి చదివేటప్పుడు మనకు కొన్ని జీకే బిట్స్ అనేవి ఇందులో కనెక్ట్ అవుతూ ఉంటాయన్నమాట. ఆ జీకే బిట్స్ని మనం దాని లింక్గా మనం ఏ జీకే బిట్స్ అయితే చదివామో ఆ జీకే బిట్స్ని అక్కడ మనం రాసుకోవడం ద్వారా టెక్స్ట్ బుక్లో మనకి ఐడెంటిఫికేషన్ ఉంటుంది. ఇంకొకటి, టెక్స్ట్ బుక్ని మనం చదివేటప్పుడు ఒకసారి మనం ఒక బిట్ ఆలోచిస్తున్నాము అని అంటే కళ్ళు మూసుకుని ఆ బిట్ ఏ పేజీలో ఉంది అనేది గుర్తు రావాలి. అందుకే టెక్స్ట్ బుక్ని మనం ఎప్పుడు పేజ్ వైజ్గా అంటే ఒక బిట్ ఓకే ఇది 4th class text బుక్లో ఈ ఒక బాక్స్లో ఉంటుంది, అక్కడ ఈ మ్యాటర్ ఉంటుంది, ఇమాజినేషన్ గుర్తు రావాలన్నమాట. అలా ఇమాజినేషన్ గుర్తు వచ్చేటట్లుగా మనం టెక్స్ట్ బుక్ని చదవగలిగాము అంటే ఆల్మోస్ట్ మనం పర్ఫెక్ట్గా టెక్స్ట్ బుక్ని చదివినట్టే. ఫర్ సపోజ్ మిమ్మల్ని ఒక బిట్ అడిగారు అని అనుకోండి, ఆ బిట్ మనం కళ్ళు మూసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ చదివాము, ఇప్పుడు ప్రోటీన్ తయారు చేసే ప్రోటీన్ని మనం పరీక్ష చేయాలనుకున్నప్పుడు ఆ ప్రోటీన్ కోసం మనం ఆ ప్రోటీన్ని మనం కనుక్కోవడానికి ఏ ఏ ద్రావణాలను వాడతాము అని అనుకున్నాం అనుకోండి, కళ్ళు మూసుకొని అది మనకి ఎక్కడుంది, 6th class science text బుక్లో సెమిస్టర్ 1లో ఉంటుంది. ఎలా పరీక్షిస్తామంటే 2% కాపర్ సల్ఫేట్, అలాగే 10% కాస్టిక్ సోడా లేదా దీన్నే సోడియం హైడ్రాక్సైడ్ అంటారు. ఇవి తీసుకొని అందులో మనం ప్రోటీన్ వేస్తే అది ఊదా రంగులోకి మారిందంటే, అందులో ఒక మనం పదార్థం వేస్తే అది ఊదా రంగులోకి మారిందంటే ప్రోటీన్ ఉందని అర్థం. ఇది ఎక్కడుంది మనకి 6th class text బుక్లో ఉంటుంది. ఏ పేజీలో అక్కడ ఒక బొమ్మ ఉంటుంది, బొమ్మ పైన ఇది ఉంటుంది. ఈ విధంగా మనకు టెక్స్ట్ బుక్ గుర్తుందనుకోండి, ఖచ్చితంగా మనము బిట్ అనేది కన్ఫ్యూజన్ లేకుండా చేయగలుగుతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బిట్ గాల్లో వెతుక్కోకండి, టెక్స్ట్ బుక్లో వెతకండి. మనకి క్వశ్చన్ కనిపించింది, దానికి ఆన్సర్ ఉంది, ఆన్సర్ ఎక్కడుంది అని గాల్లో వెతుక్కుంటే నీకు సమాధానం దొరకదు. ఆన్సర్ ఓకే టెక్స్ట్ బుక్, ఈ లెసన్ ఏ టెక్స్ట్ బుక్లో ఉంది, ఓకే 6th క్లాస్లో ఉంది, ఆ 6th క్లాస్లో ఇది ఎక్కడ వస్తుంది, అక్కడ కిందన ఒక అబ్బాయి ఉంటాడు, ఆ మీద ఒక పారా ఉంటుంది, ఆ పారాలో ఈ బిట్ ఉంటుంది, ఓకే క్లియర్.
ఈ విధంగా టెక్స్ట్ బుక్ చదివితే చాలా బాగా గుర్తుంటుందండి. అలాగే తెలుగు కూడా, తెలుగు కవులు పరిచయాలు, ప్రక్రియ, అలాగే ఇతివృత్తం ఉంటాయి చూడండి. మీరు ఫస్ట్ పేజీ తీసుకొని ప్రక్రియ ఇతివృత్తం కంఠస్థ పెట్టకండి, లెసన్స్ చదవండి. ఇప్పుడు ఫర్ సపోజ్ మంచి బాలుని నీతి అని లెసన్ ఉంది. ఆ మంచి బాలుని నీతి లెసన్ అని నువ్వు చదివావు అనుకో, లోపల అదేంటి కథలాగా ఉందా, లేదా నీకు అది కథానికలా ఉందా, లేదంటే అది పద్యమా అనేది నువ్వు ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతావు. ఇతివృత్తం అని అడగానే సరే అది ఏ విధంగా ఉంది, అది దేన్ని తెలుపుతుంది అనేది మనం పెట్టేయగలుగుతాం అన్నమాట. ఆ విధంగా మనము ట్రిక్స్తో చదవాలండి. ఎప్పుడైనా టెక్స్ట్ బుక్స్ని చదివేటప్పుడు కొన్ని ట్రిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అలాగే టెక్స్ట్ బుక్ రివిజన్ చేసేటప్పుడు ఏంటంటే ఒక పేజ్ తీసుకొని అందులో ఉన్న బిట్స్ అన్నీ మనం రివిజన్ చేస్తాం కదండి. అలా టెక్స్ట్ బుక్ మొత్తం రివిజన్ చేసిన తరువాత ఆ టెక్స్ట్ బుక్పై ఒక ఎగ్జామ్ అనేది కంపల్సరీగా రాయాలి. ఆ ఎగ్జామ్ రాయడం ద్వారా మనకి ఎన్ని బిట్స్ రైట్ చేయగలుగుతున్నాం, ఎన్ని బిట్స్ రాంగ్ చేయగలుగుతున్నాం. ఒకవేళ మీరు అందులో రాంగ్ చేశారంటే మాత్రం ఖచ్చితంగా ఆ బిట్ మీకు చాలా బాగా గుర్తుంటుంది. ఎందుకంటే ఈ టెక్స్ట్ బుక్ అంతా నేను 2 టైమ్స్ చదివాను, అయినా కానీ ఈ బిట్ ఎక్కడ మిస్ అయింది అని బ్యాక్కి వెళ్ళి మీరు చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకుంటే ఆ బిట్ అనేది కంపల్సరీగా మీకు కనిపిస్తుంది. కంపల్సరీగా మీరు ఆ బిట్ని కరెక్షన్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. సో టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు ఎప్పుడు కూడా ఆ బిట్స్ అనేవి బయట కాకుండా టెక్స్ట్ బుక్లో ఏ పేజీలో ఉంది అనే విధంగా, పేజీలో ఉంది అని అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, పేజీ నెంబర్ 25, పేజీ నెంబర్ 17 అని పేజీ నెంబర్స్ చెప్పడం లేదు. పేజీలో ఒక కలర్, ఒక ఇమాజినేషన్, ఎల్లో కలర్ బాక్స్లో ఉంది, లేదా ఒక ఆరెంజ్ కలర్ బాక్స్లో ఈ బిట్ ఇక్కడ ఉంటుంది, లేదా టెక్స్ట్ బుక్లో ఈ ఒక పేజీలో లెఫ్ట్ సైడ్ ఒక మూలన ఉంటుంది. ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా కన్ఫ్యూజన్ లేకుండా బిట్ అయితే చేయగలుగుతాం. 2 టైమ్స్ టెక్స్ట్ బుక్ని చదవండి, థర్డ్ టైం ఎగ్జామ్ రాయండి, తప్పులుంటే క్లియర్ చేసుకోండి. ఆ టెక్స్ట్ బుక్ మీకు చాలా బాగా గుర్తుంటుంది. అంత టైం చదివే టైం మాకు లేదు అంటే మీరు చదివేటప్పుడు ఒక బిట్టు చదివేటప్పుడు 2-3 టైమ్స్ ఒకేసారి చదవండి. ఫర్ సపోజ్ ఇక్కడ ఉంది మనకి ప్రోటీన్ తయారు చేయడానికి మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ప్రోటీన్ని మనం పరీక్షించడానికి కాపర్ సల్ఫేట్ ద్రావణాన్ని అలాగే కాస్టిక్ సోడా ద్రావణాన్ని ఉపయోగిస్తాము అని ఉంది కదా. ఈ బిట్ ఇప్పుడు నేను ఒకసారి చదివాను, అలాగే మళ్ళీ దీన్ని రెండోసారి ఓకే కాపర్ సల్ఫేట్ ద్రావణం, సోడియం కాస్టిక్ సోడా, కాస్టిక్ సోడానే సోడియం హైడ్రాక్సైడ్ అని అంటారు కాబట్టి ఇది 2%, ఇది 10%. దీన్ని ఒక 3 టైమ్స్ ఇక్కడే చదువుకోండి. అలా టెక్స్ట్ బుక్ మొత్తం చదివేసిన తర్వాత దాని మీద ఒక ఎగ్జామ్ రాయండి, క్లారిటీ వస్తుంది. ఆ టెక్స్ట్ బుక్ని పక్కన పెట్టండి. ఆ తర్వాత మీరు సెకండ్ టెక్స్ట్ బుక్ని తీసుకోండి, దాన్ని అలాగే కంటిన్యూస్గా చదవండి. నేను లెసన్స్ వైజ్గా చదవమని చెప్పడం లేదు, నేను ఎప్పుడు కూడా టెక్స్ట్ బుక్ వైజ్గా చదవమని చెప్తున్నాను. ఎందుకంటే ఆ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. టెక్స్ట్ బుక్ అయిపోయింది ఓకే అంటే నేను ఒక 1 డేలో లేదా 2 డేలో ఈ టెక్స్ట్ బుక్ చదివేశానంటే సిలబస్ అంతా నేను చాలా ఈజీగా చదివేసుకోగలుగుతున్నాను, కాన్ఫిడెంట్ మీలో బిల్డ్ అవుతుంది. అలాగే దీని మీద ఎగ్జామ్ రాసావు, మిస్టేక్స్ ఉంటే తిరిగి మళ్ళీ చూసుకున్నావు అంటే నీకు ఇందులో ఏమైనా మిస్టేక్స్ చేయగలిగావు అంటే నువ్వు ఇంకొంచెం ఎక్కువ నేర్చుకున్నావు అని అర్థం. ఈ టెక్స్ట్ బుక్ పక్కన పెట్టు. అలా మొత్తం సిలబస్ని అంతా కూడా నువ్వు ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేయగలుగుతావు అన్ని రోజుల్లో కంప్లీట్ చేశాక లాస్ట్ 10 డేస్ మాత్రం ఇప్పటి వరకు మీరు చదివినవన్నీ కూడా మళ్ళీ రీకాల్ చేసుకోండి, రివిజన్ చేసుకోండి. అలాగే దాని మీద ఏదైనా టెస్టులు ఉంటే టెస్టులు రాయండి, లేదా మీ రూమ్లో కానీ లేదా మీ చుట్టుపక్కల కానీ డిఎస్సి ప్రిపేర్ మీ ఫ్రెండ్స్ ఉంటే డిస్కషన్స్ పెట్టుకోండి. ఆ డిస్కషన్లో మీకు ఏంటంటే మీకు తెలియని బిట్ అవతల వాళ్ళంటే బిట్ ఫ్రేమింగ్ రాలేదంటే నీకు ఒకలా ఫ్రేమింగ్ వస్తుంది, నీ ఫ్రెండ్కి ఒకలా ఫ్రేమింగ్ వస్తుంది. ఆ విధంగా కూడా బిట్ అడిగితే దీనికి ఆన్సర్ ఎలా పెట్టొచ్చు అనేది మీకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా టెక్స్ట్ బుక్ అనేది చాలా బాగా చదవడానికి ప్రయత్నించండి. I hope ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేనైతే మీకు మీ డౌట్స్ క్లియర్ చేసే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు ఏ సబ్జెక్ట్స్ డౌట్స్ ఉన్నా కానీ మేడం మీ సబ్జెక్ట్ మీద టాపిక్ ఈ టాపిక్ మీద చేయండి అంటే ఖచ్చితంగా నేను చేస్తాను. అనవసరమైన వీడియోలు పెట్టి మీ టైం వేస్ట్ చేయకూడదని నేను ఎక్కువ వీడియోస్ అప్లోడ్ చేయడం లేదండి. అలాగే మీరు కూడా యూట్యూబ్లో అస్తమానం నాకు చదవాలనిపించడం లేదు, ఇన్స్పిరేషన్ స్టోరీస్ చూస్తాను, లేదంటే నాకు చదవాలనిపించడం లేదు, ఏం చేయాలి, ఇలాంటివన్నీ కొట్టి మీ టైంని వేస్ట్ చేసుకోకండి. మీకు చదవాలనిపించినా చదవాలనిపించకపోయినా కానీ మీరు డిఎస్సి ఎగ్జామ్ అయ్యేంతవరకు టెక్స్ట్ బుక్ నుంచి బయటికి రాకండి. ఒకవేళ రిలాక్సేషన్ కోసం ఒక 10 to 20 minutes అలా బయటికి వెళ్ళి వచ్చి కూర్చోండి, కానీ చదవండి. అంతేగాని ఈరోజు నాకు చదవాలనిపించట్లేదు వదిలేస్తాను అలా మాత్రం వదిలేకండి. చదవాలనిపించినప్పుడు చదివితే ఎంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదువుతావో, చదవాలనిపించకపోయినా కానీ నువ్వు చదవడం ద్వారా అందులో ఒక 20% అయినా కానీ చదువుతావు. అందుకని పూర్తిగా వదిలేస్తే జీరో అయిపోతుందండి. జీరో కంటే 20% చాలా బెటర్ కదా. కాబట్టి టెక్స్ట్ బుక్ మీద నుంచి కదలకండి, చదవండి. టెక్స్ట్ బుక్సే చదవండి, టెక్స్ట్ బుక్సే చదవండి అని నేను చెప్పను. టెక్స్ట్ బుక్స్తో పాటు వాటికి లింకప్ ఉన్న అదర్ టాపిక్స్ కూడా మీరు చదువుకోవడానికి ప్రయత్నించండి. Thank you for watching. All the very best for everyone.